విజయవాడ ఇంద్రకీలాద్రి భక్తులతో కిటకిటలాడింది. శ్రావణ మాసం మూడో శుక్రవారం కావడంతో జగన్మాత దర్శనానికి భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. భక్తులకు ఉచితంగా సామూహిక వరలక్ష్మి వ్రతాలు నిర్వహించడంతో ముత్తైదువులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఆలయ ప్రాంగణంలోని మహామండపం ఆరో అంతస్తులో అమ్మవారి ఉత్సవ విగ్రహాన్ని ప్రత్యేకంగా అలంకరించారు. వేద పండితుల మంత్రోచ్చారణ మధ్య సామూహిక వరలక్ష్మి వ్రతం వైభవంగా నిర్వహించారు. అమ్మవారి ఆర్జిత సేవలైన చండీ హోమం, ఖడ్గమాలార్చన, లక్ష కుంకుమార్చనలో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. దుర్గమ్మ ఖడ్గమాలార్చనలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి పాల్గొన్నారు. వేలాదిగా భక్తులు తరలిరావడంతో ప్రోటోకాల్ దర్శనాలను మధ్యాహ్నం వరకు నిలిపివేశారు.
ఓం స్కందపూర్వజాయ నమః. ఓం స్కందాత్మజాయ నమః. ఓం సర్వసిద్ధి ప్రదాయకాయ నమః. ఆకుతోటి పూజా సామాన్లన్నిటి మీద నీళ్లు చల్లండి ఒకసారి. పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష్య దేవం పసుపు గణపతికి తాకించి పట్టుకోండి ఇలాగా. అసునీతే పునరస్మాసు చక్ష పునః ప్రాణహజం పురస్తాత్ ఆయుష్యమగ్రియం మృతముంచ శుభ్రం యజ్ఞోపయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే అస్తు లంబోదరాయ ముద్దిశ్య.